ఒక మనిషి తిండి తినకుండా, నీళ్లు తాగకుండా మహా అయితే వారం రోజులు బ్రతకగలడు. కానీ గుజరాత్ కి చెందిన Prahlad Jani అనే ఈయన డెబ్బై సంవత్సరాల పాటు తిండి తినకుండా, నీళ్లు తాగకుండా, ఆఖరికి టాయిలెట్ కి కూడా వెళ్లకుండా రీసెంట్ గా ట్వంటీ ట్వంటీలో చనిపోయారు. విషయానికి వస్తే ఈయన నైన్టీన్ ఫార్టీలో తనకు పదకొండేళ్ల వయసున్నప్పుడు దుర్గామాత మీద ఉన్న భక్తితో ఇంటి నుండి బయటకు వచ్చేసి సన్యాసం తీసుకుని ఆ రోజు నుండి తను చనిపోయే చివరి క్షణం వరకు గుజరాత్ లోని అంబాజీ మాత టెంపుల్ దగ్గర ఒక గుహలోనే తిండి తినకుండా, నీళ్లు తాగకుండా డెబ్బై ఏళ్ల పాటు జీవించాడు. అయితే సైన్స్ పరంగా ఇలా జీవించడం అసాధ్యమని భావించి కొంతమంది డాక్టర్స్ డిఆర్డిఓతో కలిసి పదిహేను రోజుల పాటు సీసీ కెమెరాలు పెట్టి ఆయన ప్రతి క్షణం ఏం చేస్తున్నాడో అబ్జర్వ్ చేశారు. అయితే పదిహేను రోజులు పూర్తయ్యేసరికి వాళ్ళు కూడా ఆయన చెప్తుంది నిజమే అని, బహుశా పురాణాల్లో చెప్పిన ప్రాణాయామ అనే టెక్నిక్ ద్వారా గాలిని పీల్చుకుంటూ ఆయన బ్రతుకుతూ ఉండొచ్చు అని చెప్పి వెళ్ళిపోయారు. ఇలా ఆయన మీద ఎన్నిసార్లు రీసెర్చ్ చేసినా వ్యాలిడ్ సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ మాత్రం ఇవ్వలేకపోయారు. ఆఖరికి BBC, డిస్కవరీ లాంటి ఇంటర్నేషనల్ మీడియా కూడా the starving yogi అనే పేరుతో ఆయన మీద ఆర్టికల్స్ ని పబ్లిష్ చేశారు. అయితే మనకు తెలియని ఇలాంటి వాళ్ళు కొన్ని వందల మంది హిమాలయాల్లో ఉన్నారని, ఒకప్పటి ఋషుల్లా గాలినే ఆహారంగా తీసుకుంటూ జనాలకు దూరంగా వందల సంవత్సరాల పాటు తపస్సులలో నిమగ్నమై ఉంటారు అని చాలా మంది చెప్తూ ఉంటారు.